armoor పట్టణంలోని జంబి హనుమాన్ ఆలయ ప్రాంగణంలో armoor ayyappa సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు నిర్వహిస్తున్న నిత్యాన్నదాన కార్యక్రమం ముగిసిందని అయ్యప్ప స్వాములు తెలిపారు. నవంబర్ 25 నుండి జనవరి 5 వరకు మండల కాలం పాటు అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గురుస్వామి నాగేశ్వరం ఆశీర్వాదంతో అన్నదాతల సహకారంతో నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిత్యాన్నదాన కార్యక్రమానికి జమ్మి హనుమాన్ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ మసాలా సత్యనారాయణ, మామిడిపల్లి మాజీ సర్పంచ్ రవిగౌడ్, రేణుకా జ్యువెలర్స్ గణేష్, తానాజీ మరికొంతమంది అన్నదాతలు తమ సహకారంతో మండల కాలం పాటు అయ్యప్ప మాలాధారణ స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో armoor ayyappa సేవా సమితి అధ్యక్షులు పెంట జలంధర్, సీనియర్ గురుస్వామి జనార్దన్ గౌడ్, చేపూరు ధనుంజయ్, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గంటా విప్లవ్ కిరణ్, గురుస్వాములు రమణ, పుట్టిమురళి, మీసాల రాజేశ్వర్, గంగాధర్ గౌడ్, గోపి, మీసాల మహేష్, కన్యాస్వామి యోగేష్, ధనుపల్ శివచరణ్, armoor ayyappa సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసారి కిరాణం కూడా ఉంటే ఉండదు.
హరిహర సుతుడు అయ్యప్ప స్వామి యొక్క మాలధారణ స్వాములకు armoor ayyappa సేవా సమితి ఆధ్వర్యంలో గత నెల నవంబర్ 25 నుండి ఈరోజు జనవరి 5 వరకు నిరాటంకంగా 41 రోజులు భిక్షా కార్యక్రమం మాలధారణ స్వాములకు నిర్వహించడం జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా కొందరు ఆర్థికంగా సాయం చేసిన దాతలతో, మరి సేవ చేసిన దాతలతో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో సుమారు వందలాది మంది అయ్యప్ప మాల ధారణ భక్తులు ఇక్కడ భిక్ష తీసుకోవడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమాన్ని మా గురుస్వాములైనటువంటి నగేష్ శర్మ గారి ఆధ్వర్యంలో, మరి సీనియర్ గురుస్వాములైనటువంటి జనార్దన్ గౌడ్ స్వామి గారు, ధనంజయ స్వామి గారు, మీసాల రాజేశ్వర్ గారు, మురళి గారు, మరి మాకు ఈ 41 రోజులుగా ఎన్ని బియ్యం అవసరం ఉంటాయో ఆ బియ్యాన్ని మొత్తం కూడా ఒక అన్నదాత వల్లే మసాలా సత్యనారాయణ గారు మరియు థానాది గారు, మాట్పల్లి సర్పంచ్, కౌన్సిలర్ రవికుమార్ గారు, రేణుకా జ్యువెలర్స్ గణేష్ గారు, మరి ఇట్లా ఇతోధికంగా మాకు ఆర్థికంగా వెన్నుదన్నుండి కార్యక్రమం ముందుకు జరపడం జరిగింది. మరి ఇందులో సీనియర్ గురుస్వాములు ఇక్కడికి వచ్చి అందరూ కూడా సేవ చేయడం జరిగింది. గంగాధర్ గౌడ్ స్వామి కావచ్చు, యోగి స్వామి, ధన్పాల్ స్వామి, విప్లవ స్వామి మరియు మా నగేష్ శర్మ గారి వెంట ఉండి అన్ని విధాలు మాకు ఆర్థికంగా సాయం చేసినటువంటి రమణ గురుస్వామి గారు, గుడికి సంబంధించినటువంటి గుడి గోపి గారు, ఇలా అందరూ కూడా ముందుండి కార్యక్రమాన్ని ఈ మన అరట్టు సమయంలో సహకరించినటువంటి శివ, డీజే శివ కానీ మరియు గోపాల్ స్వామి, వీరందరికీ కూడా అయ్యప్ప సేవా సమితి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదే విధంగా దాతలు కానీ అయ్యప్ప మాలధారణ భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే అద్భుతంగా కూడా జరపడానికి మేము సేవ చేయడానికి ముందున్నామని తెలుపుకుంటూ, అందరూ కూడా మరొక మంచి మాలధారణ తీసుకున్నటువంటి సందర్భంలో తమలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ త్యజించి మంచి సద్గుణాలతో ప్రజలందరూ ఈ దేశమంతా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండడానికి ఆ అయ్యప్ప స్వామిని ప్రతి ఒక్కరూ వేడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడ చేసిన సేవ చేసిన ఆర్థికంగా సాయం చేసిన స్వాములందరికీ కూడా armoor ayyappa సేవా సమితి తరఫున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.